చేగుంట మండలం కర్నాల్పల్లి శ్రీ రేణుక ఎల్లమ్మ ఆలయ ఇరవై ఆరవ వార్షికోత్సవ ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఆలయ వార్షికోత్సవ ఉత్సవాల్లో భాగంగా అమ్మవారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవాలకు Dubbaka M L A Kotha Prabhakar Reddy, S C S T commission chairman Bakki Venkataiah, M L C Anjireddy, B R S రాష్ట్ర నాయకులు సతీష్ రెడ్డిలు హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవాలకు హాజరైన ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి స్థానిక సర్పంచ్ దుర్గా రాములు గౌడ్, ఆలయ కమిటీ చైర్మన్ రాములు గౌడ్, ఉప సర్పంచ్ శివ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు పూర్ణ కుంభంతో ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ అమ్మవారి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు తెలిపారు.
ఆయుష్యవేంద్రియే శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియే ఆయుష్యవేంద్రియే ప్రతిదిశ దీర్ఘాయుష్మాన్ భవ. రాజకీయ దిన దిన అభివృద్ధి సిద్ధిరస్తు. శ్రీ రేణుకామాత అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు. శుభం విజయ భవంతు. శతమానం భవతి శతాయు.
ఇంకా ఎల్లమ్మ తల్లికి ప్రతి సంవత్సరము చేసే ఉత్సవాల్లో మరి ఈరోజు కూడా అంగరంగ వైభవంగా మరి కనీ విని ఎరగని రీతిలో అమ్మవారి దర్శనానికి మరి వేలాది భక్తులు రావడం జరిగింది. మరి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో, అష్ట ఐశ్వర్యాలతో మరి అమ్మవారి దయ అందరి మీద ఉండాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, మరి అదేవిధంగా వచ్చిన భక్తులందరికీ కూడా మరి పేరు పేరున మరి ఎల్లమ్మ తల్లి తరపున అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ కార్యనిర్వాహకు సంబంధించిన ప్రతి సభ్యులు, మరి అదేవిధంగా మా రాములు గారు, మిగతా సభ్యులు అందరికీ పేరు పేరున మరి ఉత్సవానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. Thank you.